విచ్చేసిన ప్రతి ఒక్క సోదర సోదరు మళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన మిత్రు పత్రికా విలేకరులకు కానీ మీడియా సోదరులందరికీ నా నమస్కారాలు. ఈనాడు ఇప్పుడు చాలా మంది చెప్పారు, చాలా సంతోషం, మంచోడని చెప్పారు, చెడ్డోడని చెప్పారు, అన్ని రకాలు చెప్పారు, అన్ని సూచనలు ఇచ్చారు, మంచిదే. అందరూ నాతో మా ఈ మాట్లాడిన వాళ్ళందరూ నాతో కుటుంబ సభ్యులే. కొంతమంది ఇటీవలగా జాయిన్ అయిన వాళ్ళు, కొంతమంది నలభై ఏళ్ళుగా సంబంధాలు ఉన్నవాళ్ళు, కొంతమంది నాకు ఒక్కరోడు మాట్లాడారు, వాళ్ళతో కుటుంబంతో డెబ్బై ఎనభై ఏళ్ళుగా మా కుటుంబం సంబంధాలు ఉన్నాయి, మేము పుట్టక ముందు నుంచి సంబంధాలు ఉన్నాయి కుటుంబాలు. ఇక్కడ చాలామంది తరతరాలుగా మా తండ్రి గారితో మా తాతగారితో సంబంధాలు ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందువల్ల వీళ్ళందరూ నేను ఎప్పుడు చెప్తుంటాను, ఈ ఊరికి నేను వచ్చినప్పుడు ఎనభై ఒకటిలో ఎనభై ఒకటి నవంబర్లో వచ్చాను నేను. నాకు ఒక నా కుటుంబ సభ్యులతో సహా ఒక డెబ్బై ఎనభై వేల మంది పేర్లు మాత్రం నాకు తెలుసు. ఈరోజు నా నియోజకవర్గంలో నేను ఒక నలభై వేల మందిని పేరు పెట్టి పిలవగలుగుతున్నానంటే వారందరి యొక్క ఆదరాభిమానం, వారందరి యొక్క ప్రోత్సాహం నా వెనకున్నారనే ధైర్యం నాకు. ఇన్ని సంవత్సరాలు ఎన్నో ఒడిదుడుకులు చూసాం, అధికారంలో ఉన్నాం, అధికారంలో లేకపోయినాం. ఇప్పుడు ఎవరో చెప్పారు, మేమేదో భయపడి ఉన్నాం, మాకు భయంగా ఉంది. నేను స్వతహాగా మా తండ్రి గారు చాలా మందికి ఇక్కడ కొత్త తరం వాళ్ళు తెలియకపోవచ్చు, కానీ ఎనభై ఒకటిలో మా తండ్రి గారు హత్య చేయబడ్డారు. ఏ విధమైన భాగస్వామ్యం లేదు, ఏ విధమైన తప్పు మా తండ్రి గారు చేయలేదు. పేదవాడికి అందుబాటులో ఉండి అందరికీ సాయం చేస్తున్న వ్యక్తి. చంపిన వ్యక్తి కూడా నన్ను జైల్లో వచ్చి కలిసి నాకు లెటర్ రాశాడు. అతని జైల్లో ఐజీ గారితో పోయి జైల్లో కలిశాను. అతను కూడా నాతో బాధపడి పొరపాటు జరిగిపోయింది సార్, నాకు వేరే రకంగా చెప్పారు, మేమేదో చేశామని ఏదో చెప్పారు. ఇవన్నీ చూశాను నేను, చిన్న వయసులో చూసా. దాని తర్వాత అనుకున్నా, మనం ఉన్నంత వరకు వీలైనంత వరకు తగాదాలు, కొట్లాట్లు, పొడుచుకోవడాలు, నడుచుకోవడాలు ఏ కుటుంబానికి జరగకూడదు. ఎందుకంటే నా కుటుంబంలో జరిగి ఆ కుటుంబం ఆ కుటుంబం పడిన బాధ నాకు తెలుసు. నాకు ఎవరు లేకపోయినా నా కుటుంబ సభ్యులు, మా తండ్రి గారు అనువారు ఉన్నారు, వాళ్ళందరి సపోర్ట్తో నేను ఈరోజు ఈ స్థాయికి ఎదిగాను. నాకెవరు ఇంకొకటి ఇవ్వలేదు, ఇంకొకటి ఇవ్వలేదు. ప్రజాబలం అంటే మీ అందరి దయ వల్ల ఉంది. నేను వీలైనంత వరకు ఎవరి మీద తగాదాలు, కక్షలు పెంచుకోవాలనే ఉద్దేశం కాదు. కానీ మా ఏరియాలో వాళ్ళందరికీ కార్యకర్తలు తెలుసు. మా వాడికి ఎవరికి ఎంత పెద్ద నాయకుడైనా, ఎంత పెద్ద వ్యక్తి అయినా మా వాడి మీద ఏదైనా జరిగితే అన్యాయంగా కొంతసేపు వచ్చుకుంటాం, తిరిగి వాళ్ళకి చదువు చెప్పే పరిస్థితి మాకు తెలియకుండా కాదు. మాకేమి ఇక్కడ ఎవ్వరు కాదు చూసుకోలేరు. ఇంకా శివ వాళ్ళకి కాదు వాళ్ళకి తెలియదు. ఇంకా పెద్ద పెద్ద నాయకులు కూడా మా మీద పోటీ చేసి గెలిచిన వాళ్ళు ఉన్నారు. అందరూ అందరికీ తెలుసు. పాత రోజుల్లో మా తండ్రి గారు ఉన్నప్పుడు కూడా, ఏకచిత్ర జిల్లాల నాయకులు ఉన్నప్పుడు కూడా ఏ ప్రాంతం వారు వచ్చినా చులకనగా చూసేవాళ్ళు. కానీ అల్లూరు నుంచి ఒక బ్యాచ్ పోతే వాళ్ళని జాగ్రత్తగా చూడండి అనేవాళ్ళు. ఎందుకంటే ఇది కరడు కట్టిన కార్యకర్తలు ఉంటారు, వీళ్ళు ఎవరికి లొంగరు అనేది అందరికీ తెలుసు. వాళ్ళ వెనుక మేము ఖచ్చితంగా ఉంటాం. నేనే కాదు, నా తోటి ఉన్న ప్రతి ఒక్కరూ సైనికుల్లాగా ఉంటారు. ఎవరికి మనం భయపడాల్సిన అవసరం లే. కానీ అట్లని మనం ఎవరి మీద ఏ విధి చేయవలసిన అవసరం లే. అదే స్పిరిట్తోనే కాపాడుకుంటున్నాం. రేపు రాబోయే ఎన్నికల్లో నేను ఒకటిన్నర సంవత్సరం సంవత్సరం మూడు నెలల ముందు చెప్పాను, విష్ణు శంకారంతో స్టార్ట్ చేశాను. కాకపోతే ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ నలుగురిని పిలిచాను. పొద్దున్న నుంచి నేను మాట్లాడేది చాలామంది మాట్లాడారు, కానీ ఎవరు కాంక్రీట్గా ఒక డిసిషన్ చెప్పే పరిస్థితికి తీసుకురావాలి. ఇతర ఆవేశంగా అందరూ మాట్లాడారే కానీ ఇది చేస్తాం ఇది చేద్దాం అని అందరి అభిప్రాయం మాత్రం ఒకటి కనపడ్డది. నాతో లోపల మాట్లాడిన వాళ్ళు కానీ బయట మాట్లాడిన వాళ్ళు కానీ కంటెస్ట్ చేస్తాం అనేది మాత్రం కనపడ్డది. అందువల్ల ఇప్పుడు కంటెస్ట్ చేస్తామనేది మాత్రం మీ అందరికీ, పత్రికా విలేకరులకి అందరికీ చెప్తున్నా, ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో కంటెస్ట్ చేస్తున్నా. రేపు ఏదో ఒక పార్టీ మీదనే, సింబల్ మీదనే కంటెస్ట్ చేస్తా, ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేయను, పార్టీ మీదనే చేస్తా. అందరూ మాట్లాడుతున్నారు. ఇంకొక రెండు మూడు రోజులు నేను అందరితో మళ్ళీ సమావేశం పెట్టుకుని ప్రతి ఒక్కరితో మాట్లాడి నా యొక్క భవిష్యత్ కార్యాచరణ ఈరోజు చెప్పలేకపోతున్నా, దానికి క్షమించండి. నేను పత్రికా విలేకరులందరికీ చెప్తున్నా, త్వరలోనే రెండు మూడు రోజుల్లోనే నేను మేము చేస్తున్నా. But I will contest with all the support of my supporters. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ చాలా సంవత్సరాలుగా నాతో ఉన్నవాళ్ళు, మరీ ముఖ్యంగా వీడు బాబు మా తండ్రి గారి స్నేహితుడు యానాది రెడ్డి గారు. చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరు బాల్య స్నేహితులు. అలాగనే రాజకీయాల్లో ఆయన ఎంటర్ అయ్యాడు, మా తండ్రి గారు సపోర్ట్ చేశారు ఆయన్ని. అంతేగాని ఎప్పుడు మా తండ్రి గారు రాజకీయాల్లో రాలే. కానీ నేను రాజకీయం వచ్చినప్పటి నుంచి యానాది రెడ్డి గారు నేను గురు శిష్యుల్లాగానే మెలిగాం, నన్ను బిడ్డలాగానే చూశాడు. నాకు చాలా మంది చెప్పారు వారసుడు వారసుడు అని, బిడ్డలాగానే చూశాడు. ఈరోజు కూడా నేను మీటింగ్లో ఇక్కడ పెట్టేటప్పుడు ఆ కుటుంబం నుంచి ఒకడు ఎవడో ఒకడు ఉండాలి వేదిక మీదని బాబుని పిలిచి కూర్చోమన్నాను. ఎందుకంటే మంచి చెడు ఏదున్నా నా అనేవాడు ఆ రోజు పాత రోజుల నుంచి ఉన్నాడు. ఈరోజు కాలం మారిపోయినా వీళ్ళందరూ ఇక్కడ ఎవరు ఒకరి సీనియర్ నాయకుడు లేడు, ఒకటి జూనియర్ నాయకుడు లేడు. ప్రతి ఒక్కడు వారి వారి వంతు నా వెనక ఉండి నన్ను బలపరిచిన వాళ్ళే. ఎవరిని నేను కింద చూడలేను. ఒక్కడైనా ఇప్పుడు ఇందాక ఒక ఆయన్ని మా బాబు నెట్టేశాడు వెనక్కి. వాడు వెనక ఒక ఊరుంది, ఒక ఊరికి పెద్ద కాపు. వాడు చెప్పినట్టు ఒక ఊరు ఉంటుంది, కానీ బాబుకి తెలియదు. అంటే చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఒక్కొక్కరు మాట్లాడితే వాళ్ళ వెనక పది మంది, ఒక్కడు ఒకటి తరఫున పది మంది ఉన్నారు. ఏదో కొద్ది మంది వచ్చారనుకుంటున్నాను. ఇంతకుముందు నేను నేను నా భార్య ఏడు నుంచి పోలేరమ్మ గుడిగాడి నుంచి కొండ పెట్టుకుంటూ పాదయాత్ర చేశాం. ఆ రోజు ఏదో విహారయాత్రకు ఒక వంద మీటర్లు అయితే చాలా మంది నడుస్తారు, ఒక్క కిలోమీటర్ అయితే నడుస్తారు. మేమేదో ఇరవై ఆరు కిలోమీటర్లు అనుకున్నాం. నడిచినప్పుడు నాకు కూడా తెలిసింది, దేవుడు కనపడ్డాడు మధ్యలో. కానీ నాతోటి ఎనభై ఏళ్ళోళ్ళు, డెబ్బై ఏళ్ళోళ్ళు, మరీ ముసలామ కానీ ఈ ఇరవై ఆరు కిలోమీటర్లు ఏదో జాలీగా నడిచి వచ్చారు. ఇరవై వేల మంది నడిచి వచ్చారు. అది మర్చిపోలేను. వీళ్ళందరికీ నేను రుణపడి ఉంటా. నా వంతు నేను ఖచ్చితంగా ఏ స్థాయిలో ఉన్నా మీకు ఎన్నంటూ ఉంటా. నా శక్తుల మీ మీ యొక్క అభిమానాన్ని, మీ యొక్క మీరు చూపించిన ఆదరాభిమానాన్ని నిలబెట్టుకుంటూ మీకు అందుబాటులో ఉండి సేవ చేసేదానికి ప్రయత్నం చేస్తా. ఎవరికన్నా నేను ఏదైనా చేయలేకపోతే అది కూడా చెప్పండి, పలానా దాంట్లో నాకు చేయలేదని.
అందువల్ల మొన్న ఇటీవల నాకు సర్జరీ జరిగింది. ఆపరేషన్ థియేటర్కి స్ట్రెచర్ మీద తీసుకుపోతున్నారు. పక్కనే ఫోన్ ఉంది, ఒక ఆయన ఫోన్ చేసి డాక్టర్ సరిగ్గా చూడడం లేదన్నాడు మద్రాస్ నుంచి. నేను ఫోన్ చేసి డాక్టర్తో మాట్లాడిన తర్వాత సర్జరీ కంటిన్యూ చేయమన్నా. డాక్టర్ అంటున్నాడు, ఏం మనిషిపోయా నువ్వు అని. అంటే అది అలవాటు అయిపోయింది. అలా ఈరోజు డిక్లేర్ చేయలేకపోతున్నా ఏది మన ఫ్యూచర్ చూస్తాను. ఎందుకంటే ఇప్పుడు మీరే అన్నారు, పత్రికా విలేకరులు అందరూ అన్నారు, ఒక్కోరు ఒక్కోరు వాళ్ళు ఆవేశంగా మాట్లాడారు కానీ కరెక్ట్గా ఇచ్చేద్దామని ఒక్కరి అభిప్రాయం మీద పోయేది కాదు. అంటే అందరి అభిప్రాయం, ఇక్కడున్న ప్రతి ఒక్కరి అభిప్రాయం తీసుకొని వాళ్ళందరినీ సర్దుబాటు చేసుకొని ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. అందువల్ల ఒక నిర్ణయానికి వచ్చి కూడా మళ్ళీ ఆగుతున్నాం. ఆగి మళ్ళా వీళ్ళందరినీ మళ్ళా చదువుకొని మాట్లాడుకొని త్వరలో రెండు మూడు రోజుల్లో ప్రకటి నేనైతే ఎన్నికల్లో పోటీ చేసేది మాత్రం ఖాయం, ఒక గుర్తు మీద పోటీ చేస్తాను. అది ఏదనేది ప్రస్తుతం చెప్పలేను, అందువల్ల దయచేసి మన్నించండి. మీరందరూ ఈరోజు వచ్చి మీ అందరి యొక్క చాలా మంది ఇప్పుడు రంగయ్య గారు మాట్లాడారు, ఇటీవల నాకు పంతొమ్మిదిలో పోటీ చేశాను నేను. నా సంగతి తెలిసిన వాళ్ళు చాలా మందికి తెలుసు. ఏ పార్టీ ఉన్నానో ఆ పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటా, ఎదుటి కార్యకర్తలతో వాళ్ళు ఎవరైనా నా దగ్గర పనులు వస్తే తప్ప నేను మాట్లాడను. నియోజకవర్గ ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే పదవి ఒక పెద్ద పదవి కాదు, మనకు ఒక లైసెన్స్ ఇచ్చారు పనిచేసేదానికి అని. ఆ పని చేసేదానికి ఎవడు వచ్చినా వాళ్ళందరికీ తలుపు తట్టితే ఎవరికైనా అందుబాటులో ఉండే ప్రయత్నం చేశాను. దాంట్లో భాగంగానే అలా ఎనభై తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో నాకు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది. లాస్ట్ మూమెంట్ నామినేషన్ వేసే రోజు ముందు రోజు నైట్ ఇచ్చారు టికెట్ నాకు. నామినేషన్ వేసి చేసేదానికి పోయేటప్పుడు చాలా మందిని కలిశారు, ఆత్మీయ సమావేశం ఒకటి పెడితే చాలా మందిని కలిస్తే వాళ్ళందరూ నాయకులు కానీ కార్యకర్తలు కానీ గ్రామాలు తిరిగితే మొన్న నాకు ఎనభై నాలుగు వేల ఓట్లు వచ్చినాయి అంటే మా వాళ్ళు చెప్పినట్టు అన్ని నా ఓట్లు కాదు కదా, తెలుగుదేశం కార్యకర్తలు బ్రహ్మాండంగా వేశారు నాకు చేశారు. వాళ్ళకి ఖచ్చితంగా రుణపడి ఉంటా. ఆ రుణం తీర్చుకోవడానికి వీలైనంత వరకు ఈ ఐదు సంవత్సరాల్లో ఎవడు నాకు ఫోన్ చేసినా వాళ్ళకి అందుబాటులో ఉండి చేశా. ఈ రోజు ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడడం, ఇన్ఛార్జీలకు ఉన్న వాళ్ళందరూ అందుబాటులో ఉండారో లేదు కానీ నేను చేశానని గట్టిగా చెప్పగలుగుతున్నా.
సార్, ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తారు
రాజీనామా చేయాలనే ఈ రోజు అనుకున్నా, కానీ ఇంకా ఈ రోజు ఎవరు దాని గురించే మాట్లాడలేదు. ఇంతమంది మా వాళ్ళు దాని గురించి మాట్లాడలే, వ్యక్తిగతంగా ఒక్కోరు ఒక్కోరు చెప్పిపోతున్నారు.
సార్.
అందువల్ల దాన్ని ఇప్పుడు ఇక్కడికి కావలి నియోజకవర్గం నుంచే కాదు వచ్చింది, బుచ్చిరెడ్డిపాలెం మండలం నుంచి వచ్చిన్నారు, విడవలూరు మండలం నుంచి వచ్చిన్నారు, కొడవలూరు మండలం నుంచి వచ్చిన్నారు, జలదంకి మండలం నుంచి వచ్చిన్నారు. నా ప్రయాణం స్టార్ట్ అయినప్పటి నుంచి నా దేవుడు అదృష్టం ఏదో కానీ ఒకసారి ఒకరితో పరిచయం అయితే ఆ పరిచయం నేను చచ్చిపోయిన దాకా వారితో అట్నే కొనసాగండి, అట్నే ఉన్నారు నాతో. వాళ్ళందరూ ఈరోజు నా ఆశీర్వదించడానికి అందరూ వచ్చారు. వాళ్ళందరూ సూచనలు తీసుకుంటా ఖచ్చితంగా రెండు మూడు రోజుల్లో ఏదనేది నేను డిసిషన్ తీసుకొని చెప్తాను మీకు. సారీ, ఎందుకంటే ఇక్కడ ఇంతసేపు నేను ఒక మెంటల్గా ఒక ఆలోచనతో వచ్చాను, కానీ ఈరోజు వాయిదా వేస్తున్నా. కానీ కంటెస్ట్ చేసేది మాత్రం కన్ఫర్మ్గా చెప్తున్నాను. ఇంతకుముందు మా
ఎమ్మెల్యేగానా ఎంపీగానా సార్ కంటెస్ట్ చేసేది?
ప్రజాప్రతినిధిగా పోటీ చేస్తా, ఎమ్మెల్యే ఎంపీ స్థాయి ఒకటి కాదులే, నేను ఏదో ఎమ్మెల్యే స్థాయిలో ఉండాలని ఉండా.
భలే వాళ్ళే కదా సార్. ఇప్పుడు విడవలూరు మండలం అవన్నీ మనం ఆ నియోజకవర్గంలో లేవు కదా సార్.
నియోజకవర్గానికి లేకపోయినా నా సన్నిహితులు అన్ని మండలాల్లో ఉన్నారు.
అభిమానులు అభిమానులు
మీకు మీకు జిల్లా స్థాయిలో అందరూ అభిమానులు ఉన్నారు సార్. అందువల్లే ఎంపీగా ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా?
అటువంటి ఆలోచన లేదు. అన్నిటికన్నా ముందు నాకు అంత పెట్టుబడి పెట్టేవాళ్ళు కూడా లేరు. పక్కన కృష్ణరాజు అంటే వందలారు లక్ష ఇస్తాడు, అంతకన్నా ఎక్కువ ఇడు, లక్ష రూపాయల కన్నా ఎక్కువ ఇడు. అందువల్ల అటువంటి ఆలోచన లేదు. నాకు అవకాశం వచ్చినప్పుడు కూడా రాజకీయం, చంద్రబాబు నాయుడు వచ్చి నాకు నా ఇంటికి వచ్చి చెప్పినప్పుడు కూడా నేను చెప్పాను, నేను ఏదో ఒక నియోజకవర్గంలో మా ప్రజలకు అందుబాటులో ఉండాలన్నా ముఖ్యమంత్రి పదవి పోవాలని కోరిక లేదయ్యా.
సార్, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఆహ్వానించి టికెట్ ఇస్తే?
కాంగ్రెస్ పార్టీ ఆహ్వానించేదానికి ఏమీ పెద్ద లేదు, టచ్లోనే ఉండాలి. షర్మిలమ్మ గారు నెల్లూరుకు వచ్చిన రోజు కూడా పిలిచారు, కానీ నేను ఇంకా ఒక నిర్ణయం తీసుకోలేదు. అందువల్ల ఇది not Congress party అని కాదు, ఇంకోటి కాదు, మాతృ సంస్థ ఇప్పుడు నుంచో. కానీ కాంగ్రెస్ పార్టీని ఈ రోజుకి నేను క్రిటిసైజ్ చేయలేను, ఏ రోజుకి క్రిటిసైజ్ చేయలేను. ఈ రోజు నన్ను రాజకీయంగా ఒక గుర్తింపు ఇచ్చింది ఆ కాంగ్రెస్ పార్టీ, దానికి ఎప్పుడు రుణపడి ఉన్నా. కానీ ప్రాంతీయ పార్టీల యుగం ఇప్పుడు. ప్రాంతీయ పార్టీలు కూడా కాంగ్రెస్ పార్టీలోంచి పుట్టినాయి. ఒక్క నందమూరి తారక రామారావు తప్ప. ఆయన సొంతంగా వచ్చి ఆయన ప్రభంజనంతో రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు తప్ప, చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినోడే, జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద ఎంపీ చేసినోడే, అందరూ కాంగ్రెస్ పార్టీలో పుట్టినోళ్ళు కాదా? ఎవరన్నా కాదని చెప్పండి. అందువల్ల అదే అదేం లేదు. జాతీయ పార్టీ జాతీయ పార్టీ ఈ దేశంలో చాలా మంది చెప్తారు వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని. ఈ దేశ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతో ముడిపడి ఉంది. అది ఎవరు కాదన్నా గుళ్ళు గోపురాలు కాదు, ప్రాజెక్టులు, డ్యామ్లు, అభివృద్ధి, ఎడ్యుకేషన్ కానీ ఐఐటీలు కానీ అన్నీ ఏర్పడిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం దూరదృష్టి కాదనలే నేను. సో అందువల్ల thank you everybody. మరి ముఖ్యంగా పత్రికా విలేకరులందరికీ.